నిజాంపేట మండల కేంద్రంలోని స్థానిక రేణుకా ఎల్లమ్మ ఆలయం వద్ద శనివారం మెదక్ డైనమిక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు 28వ పుట్టినరోజు వేడుకలను మండల కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి నేనున్నానంటూ భరోసానిచ్చే young and dynamic MLA Mynampally Rohit Rao అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉంటూ మెదక్ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో నడపాలని రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని కోరుతూ రానున్న రోజుల్లో మంత్రి పదవిని అధిరోహించాలని కోరుకున్నామన్నారు. అనంతరం సాయి నర్సింగ్ హోంలో రోగులకు పండ్లు పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ ఉప సర్పంచ్ అమరసేనారెడ్డి, మండల అధ్యక్షులు వెంకటేష్ గౌడ్, పంజాబ్ మహీందర్, మారుతి, కొమ్మట సత్యనారాయణ, why Venkatesham, Ajay, Srinivas Naik, Suraramulu, Congress నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రోహిత్ గారి యొక్క 28వ జన్మదిన సందర్భంగా మరి రేణుకా తల్లి ఆలయంలో మరి ఇక్కడ కేక్ కట్ చేసి మరి శుభాకాంక్షలు చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు మరి రానున్న రోజుల్లో మరి మంత్రివర్గంలో మరి అవకాశం కల్పించాలని అమ్మవారికి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం జరిగింది. అదేవిధంగా మా మండలానికి అనేక విధాలుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తూ అదేవిధంగా ఇంకా ముందుకు తీసుకొని మరి జిల్లాలోనే మన కాన్స్టిట్యూన్సీలోనే మన మండలాన్ని ఆదర్శంగా మండలంగా తీర్చిదిద్దాలని గౌరవ ఎమ్మెల్యే గారిని నేను కోరుతున్నాను.
నిజాంపేట మండలంలో ఈరోజు మన యువ నాయకుడు, అందరూ అన్న అంటే నేనున్నా అనే ధైర్యంతో ఈ శాసనసభ నియోజకవర్గంలో పెద్దలు గౌరవనీయులు ఈరోజు 28వ మన పుట్టినరోజు వేడుకలు ఈ నిజాంపేట మండలంలో మన యువ శాసనసభ్యులైన డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మేమంతా మా నిజాంపేట మండలంలో ఉన్న 16 గ్రామ పంచాయతీల్లో నుంచి ఇచ్చేసినటువంటి సహోదర సహోదరులందరూ మా శాసనసభ్యుని యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాం. ఇప్పుడే కేక్ కట్ చేసి అతనికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం మీ మీడియా తరఫున. అలాగే రాబోయే కాలంలో ఈ నియోజకవర్గంలో ఒకవైపు ప్రకృతిలో విడదీయలేనటువంటి బంధం, రాముని నుంచి విడదీయలేనటువంటి బంధం ఏదైతే ఉందో ఈరోజు మెదక్ శాసనసభ నియోజకవర్గం నుంచి మా డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారిని ఈ నియోజకవర్గం నుంచి ఎవ్వరు కూడా విడదీయలేరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఈ ప్రాంతానికి చేస్తున్నటువంటి సేవల్లో భాగంగా మా నిజాంపేట మండలి ఈశాన్య భాగంలో ఉన్నందున ఈ ఈశాన్య భాగంలో ఉన్నటువంటి నిజాంపేట మండల్కు ప్రతి గ్రామ పంచాయతీకి, ప్రతి గ్రామ పంచాయతీలో నిరుపేదలైనటువంటి చాలామందికి ఇండ్లు మంజూరు చేయించి, అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు మంజూరు చేయించి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి దశలో పయనింపజేస్తున్నటువంటి మా శాసనసభ్యుడైనటువంటి మా రోహిత్ రావు గారు చాలా మందికి రేషన్ కార్డులు ఇప్పించి, అలాగే ఇప్పుడు భూభారతి ద్వారా కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఏవైతే పరిష్కారం కానటువంటి భూములు ఉన్నాయో వాటిని కూడా పరిష్కార దిశగా తీసుకు శాసనసభ్యుడు, అలాగే పెద్దలు గౌరవనీయులు మా మైనంపల్లి హనుమంతరావు గారి ఆశీస్సులతో ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ ఆయన యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటూ మా రోహిత్రావు గారు కూడా వచ్చే ఎక్స్పెన్షన్లో, అంటే మంత్రివర్గ ఎక్స్పెన్షన్లో తను కూడా మంత్రిగా మేమందరం చూసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేస్తారని చెప్పి ఈ సందర్భంగా ఎల్లమ్మ టెంపుల్లో ఎల్లమ్మ సాక్షిగా మేమందరం ఆయనకు రుణపడి ఉంటామని చెప్పి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు తోడ్పాటు ఈ ప్రాంతానికి అందించగలరని చెప్పి, అలాగే ఈ పుట్టిన రోజు సందర్భాలు ఇంకా ఎన్నో ఈ మెదక్ నియోజకవర్గంలో చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!